జిల్లాలోని బల్లికురవ సమీపంలో గ్రానైట్ క్వారీలో క్వారీ అంచు విరిగిపడి ఆరుగురు వ్యక్తులు మృతి చెందారు. మృతులను ఒడిశా వాసులుగా గుర్తించారు. ఈ క్వారీలో పదహారు మంది పనిచేస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు క్వారీలో సహాయక చర్యలు చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నేడు ప్రకాశం జిల్లా బల్లికురవ గ్రానైట్లో ఘోరమైన ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు గ్రానైట్ ఎక్కడైతే జరిగిందో ఆ క్వారీ ప్లేస్లోనే ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తుంది అదే క్వారీ. ఈ క్వారీకి సంబంధించి మనం చూస్తే ఇప్పటివరకు ఈరోజు చనిపోవటానికి కారణం అక్కడ ఇప్పుడు మనం పైన చూస్తున్నాం కదా, ఇప్పుడు ఆ పైన చూసేటప్పుడు ఆ స్లాట్ లాగా ఉంటాయి. ఈ స్లాట్లు మొత్తం ఏ కింద పెచ్చిగా ఉంది కదా, ఈ పెచ్చి మాత్రమే ఊడి ఒక ముక్క అటు ఒక ముక్క ఇటు పట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఉదయం బలికురవలోకి సంబంధించి ఈ క్వారీలో సంబంధించి ఇక్కడ కార్మికులు, ఒరిస్సాకు సంబంధించిన కార్మికులు ఇక్కడ డ్రిల్లింగ్ చేస్తున్నారు. నాలుగు డ్రిల్లింగ్ మిషన్స్ ఉంటే నాలుగు డ్రిల్లింగ్ మిషన్లో నాలుగు మూడు పన్నెండు మంది వరకు ఇక్కడ ఉండటం జరిగింది. అలాగే కొంతమంది క్వారీకి సంబంధించిన శ్రామికులు కూడా ఇక్కడ అటు ఇటు ఉంటుంటారు, వాళ్ళకి కూడా గాయాలు జరిగినాయి అని చెప్పి తెలుస్తుంది. కానీ ప్రస్తుతం స్పాట్లో మాత్రం నలుగురు చనిపోగా మిగతా వాళ్ళని నర్సాపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడే ఇద్దరు చనిపోవటం జరిగింది. అలాగే అక్కడ చికిత్స పొందుతూనే ఉన్నారు. కానీ ప్రస్తుతం మనం ఎంతమంది ఉన్నారో అంతమంది మీద ఆ పెచ్చెలు అలాగే ఆ పెద్ద రాయి అలా పడిపోవటం జరిగింది. అక్కడే నలుగురు కార్మికులు నలుగురు కార్మికులు గ్రానైట్ కార్మికులు అక్కడే చనిపోవటం జరిగింది. కానీ ఇప్పుడు స్థానికులు కానీ అలాగే కొంతమంది అనుమానిస్తుంది ఏంటంటే ఈ రాయి ఈ రాయి కిందే ఇంకా కొంతమంది చనిపోయి ఉంటారు. సంబంధించి తుషార్ డూడు అంటే బాపట్ల జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ ఇక్కడ ఎనిమిది మంది కార్మికులు అనే వాళ్ళు పనిచేస్తున్నారని, ఇప్పుడు ఆరుగురు చనిపోగా ఇద్దరు నర్సరావుపేట ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని ఆయన చెప్పడం జరిగింది. ఈ సంఘటనకి సంబంధించి ఇప్పటివరకు జరిగిన సంఘటనలు అంటే ఉదయం నుండి జరిగిందంటే ఉదయం సమాచారాన్ని బట్టి మొదటిగా కార్మికులు అనేది పదహారు మంది ఇక్కడ పనిచేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద కొంతమందికి గాయాలు కాగా తీవ్ర గాయాలు కావటం, అలాగే కొంతమందికి మామూలుగా నలుగురు చనిపోవటం జరిగిందనేది మొదటిగా వచ్చిన సమాచారం. ఆ తర్వాత నర్సరావుపేటలో ఇద్దరు చనిపోయారని, ఆరుగురు చనిపోయారని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మాత్రం ఇక్కడ మన క్వారీలో ఉన్నాం. ఈ క్వారీకి సంబంధించి మాత్రం ఈ ఈ ఈ కింద పడిన బండరాయి, ఆ బండరాయి కింద కొంతమంది అనుమానిస్తున్నారు, ఇంకా దాని కింద శవాలు ఉండొచ్చు, ఇంకా కొంతమంది చనిపోయి ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రమాదకరంగా ఉంది. ఏ నిమిషంలో అయినా పైపెచ్చులు అనేవి మళ్ళీ ఊడి కింద పడే పరిస్థితి నిమిషంలో అయినా ఆ పైన రాళ్ళన్నీ ఊడి కింద పడే పరిస్థితుల్లోనే ఏమైనా ఇలా నిపుణులు కూడా రావటం జరిగింది. ఈ క్వారీకి సంబంధించిన అన్ని విధాల అనుమతులు అనేది ఎలా ఉన్నాయి, వాళ్ళు అనుమతులు మించిపోయారా అనేది విధంగా ఇవన్నీ చూడటం జరుగుతుంది. ఏందనేది తెలియాల్సి ఉంది. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine news, Prakasam జిల్లా.